పరమానందయ్య గారి పొరుగూరి ప్రయాణం. పరమానందయ్య గారికి తమ 12 మంది శిష్యులతో చుట్టుప్రక్కల గ్రామాలకు పోయి ధనకనక వస్తు వాహనాలను విరాళాలుగా స్వీకరించుకు రావాలని తలంపు కలిగింది. పంచాంగం చూసి ప్రయాణానికి ముహూర్తం పెట్టారు. మంచి రోజు చూసి గురువుగారు శిష్యులు అందరూ బయలుదేరారు. ఆయన అనేక గ్రామాలు తిరిగి ధన ధాన్యములను విరాళంగా స్వీకరించారు. వాటన్నింటినీ చిన్న చిన్న మూటలుగా కట్టి శిష్యులకు తలా ఒక మూట ఇచ్చారు. శిష్యులు ఆ మూటలను తలపై పెట్టుకొని గురువుగారి వెనుక తిరుగు ప్రయాణం సాగించారు. అప్పటికే సాయంత్రం అయ్యింది. దారిలో వారికి ఒక ఏరు అడ్డం వచ్చింది. అది మోకాల లోతు నీరు ఉండి జోరుగా ప్రవహిస్తుంది. శిష్యులు ఆయన చుట్టూ మూగి, గురువుగారు చీకటి పడుతూ ఉంది, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడిగారు. పరమానందయ్య గారు ఆలోచనలో పడ్డారు. గురువుగారి ఆజ్ఞ కోసం చూస్తూ శిష్యులంతా ఒక చోట కూర్చున్నారు. గురువుగారు కండువా పరుచుకొని విశ్రమించారు. శిష్యులు ఆ ఏరు గురించి అనేక రకాల కథలు చెప్పుకోసాగారు. ఒక శిష్యుడు ఇలా చెప్పసాగాడు. ఈ ఏరు పెద్ద దొంగ. మా తాతగారి ఉప్పు వ్యాపారాన్ని నాశనం చేసింది ఈ ఏరే. మా తాతగారు ఉప్పు బస్తాలు బండిలో వేసుకొని ఈ ఏరు దాటిపోవాల్సి వచ్చింది. బండి ఏరు మధ్యకు వెళ్ళేసరికి అకస్మాత్తుగా ఏరు పొంగి పొర్లుతూ వచ్చింది. ఎద్దులు ఆ ప్రవాహాన్ని తట్టుకొని నిలువలేక బోర్లా పడ్డాయి. బండి తలక్రిందులయ్యింది. మా తాత కొంతమంది సహాయంతో బండిని ఎత్తి ఎద్దులను కట్టి ఎంతో శ్రమపడి ఒడ్డుకు చేర్చి చూడగా కుట్టిన బస్తాలు కుట్టినట్లే ఉన్నాయి. కానీ బస్తాల్లో ఉప్పు మాత్రం మాయమయ్యింది. ఏరు చేసిన మోసానికి మా తాతగారు ఎంతో నష్టపోయారు అని చెప్పారు. ఇలా శిష్యులందరూ ఒక్కొక్క కథ చెప్పుకుంటూ ఉండగా పరమానందయ్య గారు ఏరు ఎలా దాటాలా అని ఆలోచించారు. ఒక శిష్యుణ్ణి పిలిచి ఏరు నిద్రపోతుందో మెలకువగా ఉందో చూసి రమ్మన్నారు. ఆ శిష్యుడు ఏరు ఒడ్డుకు వెళ్ళి చూశాడు. ఎంతసేపు చూసినా ఏరు నిద్రపోతుందో మెలకువగా ఉందో కనిపట్టలేకపోయాడు. చివరకు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ ప్రాంతంలో గల చాకిరేవు వద్ద మండుతున్న పొయ్యి కనపడింది. గబగబా వెళ్ళి మండుతున్న కట్టెను జాగ్రత్తగా పట్టుకొని ఏరు వద్దకు వచ్చాడు. అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా చేతిలో ఉన్న కట్టెను నీటిలో ముంచాడు. నీరు తగలగానే కట్టె సుయ్యమని శబ్దం చేస్తూ ఆరిపోయింది. అది గమనించిన శిష్యుడు హడలిపోయాడు. ఏరు మెలకువగానే ఉందని గ్రహించాడు. పరుగు పరుగున గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు ఏరు మెలకువగానే ఉంది అని చెప్పాడు. కొంతసేపు తర్వాత గురువుగారు ఇంకొక శిష్యుణ్ణి పిలిచి ఏరు మెలకువగా ఉందో నిద్రపోతుందో చూసిరమ్మన్నాడు.
ఆ శిష్యుడు అంతకుముందు నీటిలో పెట్టడం వల్ల చల్లారిపోయిన కట్టెను తీసుకొని ఏరు వద్దకు వెళ్ళాడు. కట్టెను ఏరులోని నీటికి ఆనించాడు. సుయి సుయిమని శబ్దం రాలేదు. అతడు పరుగున గురువుగారి వద్దకు వెళ్ళి ఏరు నిద్రపోతుందని చెప్పాడు. ఆ మాట విని గురువుగారు ఆనందంతో శిష్యులను మూటలు తీసుకుని బయలుదేరమన్నారు. శిష్యులు ఏరు వరకు వెళ్ళి ఆగిపోయారు. నడవండిరా, మళ్ళీ ఆగారేమని గురువుగారు అనగానే, ముందు మీరు నడవండి, వెనక మేం మీ వెంట వస్తాము అని శిష్యులు అన్నారు. శిష్యులు ముందు వెనకాడితే లాభం లేదని గురువుగారు నెమ్మదిగా ఏరులో దిగి నడవసాగారు. గురువుగారికి ఏమీ కాలేదని శిష్యులంతా గబగబా ఏరులో నడుచుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. ఏరు దాటి వచ్చిన శిష్యులకు ఒక పెద్ద సందేహం కలిగింది. అందరూ ఏరు దాటి వచ్చారా లేదా అని. అక్కడ ఉన్నవారందరినీ ఒక శిష్యుడు లెక్కపెట్టాడు. 11 మంది తేలారు. అరే, మేం 12 మందిమి కదా, మరొకడు ఏమైనట్లు అనుకొని మళ్ళీ మళ్ళీ లెక్కపెట్టారు. అయినా 11 మందే లెక్కకు వచ్చారు. అందరికీ ఏడుపు వచ్చింది. వారి ఏడుపులు దూరంగా ఉన్న గురువుగారు విని వారి దగ్గరకు వచ్చారు. గురువుగారు, ఈ పాపిష్టి ఏరు మాలో ఒకరిని పొట్టన పెట్టుకుంది అని చెప్పారు. ఎవరిని పొట్టన పెట్టుకుంది అన్నారు గురువుగారు. అదే తెలియడం లేదు గురువుగారు అని అన్నారు శిష్యులు. ఎవరో తెలియకుండా మీలో ఒకరిని ఏరు మింగేసిందని ఎలా చెబుతున్నారర్రా అని ప్రశ్నించాడు గురువుగారు. మేం మొత్తం 12 మందిమి కదా, ఇప్పుడు లెక్క పెడితే 11 మంది మాత్రమే ఉన్నాం. కావాలంటే మీరే లెక్క పెట్టి చూడండి అని అన్నారు శిష్యులు. పరమానందయ్య గారు శిష్యులందరినీ తన ఎదురుగా నిలబడమన్నారు. ఎదురుగా నిలబడ్డ శిష్యులందరినీ లెక్క పెట్టారు. 12 మంది ఉన్నారు. ఒరే, మీరు 12 మంది ఉన్నారు కదా అన్నారు. కాదండి గురువుగారు, కావాలంటే నేను లెక్క పెడతాను, మీరు చూడండి అని ఒక శిష్యుడు గురువుగారి పక్కన వచ్చి తనను వదిలేసి అందరినీ లెక్క పెట్టాడు. చూశారా గురువుగారు, మేము 11 మందిమే ఉన్నాం అన్నాడు. ఒరే బడుద్దాయలు, నిన్ను కూడా కలుపుకొని లెక్క పెట్టారా, అప్పుడు 12 మంది ఉంటారు అన్నారు గురువుగారు. ఆయన చెప్పినట్లే లెక్క పెట్టి, అవును గురువుగారు, మేము 12 మంది ఉన్నాం అని అందరూ సంతోషపడ్డారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.